ఇంట్లో ఏం నటిస్తున్నారండి మామయ్య గారు?
కొత్త
రంగారా చేయాలి అనుకున్నాను రాని మీరేం చేశారు?
బాగా హర్ట్. ఏ చేశానే చేశాను.
గాని లేకపోతే ఫెయిల్ అయిన కార్లాగా రయ్యిన తీసుకువెళ్లేవారు.
నిజమే, కారు మెదడు లేని పెళ్ళం ఆగవే తూనే ఉంటాయి. ఏదో ఒకటి గుద్దు బానెట్ డైనోసార్ ఆగవు.
అవును, నాకు మెద పోయి తమరిని పూర్తిగా చూసుంటే జీవితంలో కట్టనే తీసేది కాదు.
ఏంటి నేను నన్ను నన్ను చూ కట్టనేసుకుంటుందా? ఎంత నీకు ఆరడుగుల అందగాణ్ణి నన్ను చూస్తే కట్టనేసుకుంటుందా?
అయ్యగారి అందం గురించి అయ్యగారే.
ఒసే పూలగంప, నీ గంపలు ఉందా?
మీ ఇంజన్లో ఉందా?
ఏ నీ పాడైందే అరవకు.
మీరు కూడా హాగించకండి, చిరాకు నాకు.
పాత కారులో కూర్చుని కొత్త కారుని వర్ణిస్తే పాత కారుకి ఎప్పుడు దాన్ని షెడ్ భయం.
మాకేమంత భయం లేదు. మీ అమ్మగారి అడగండి.
బండకేసి రాస్తుంది.
చేపన మీ వీపున?
నా వీపునే.
అలా ఏమి అన అసలే ఆరడుగుల అందగాడు కదా మరు, బాగా కట్టం చాటునుంటుందిలేండి.
నువ్వేంటి వండేది? రవిగాడు రాని అద్దరి వండి పెడతాడు పెద్ద. నువ్వు మేమంతా కడుపులు మార్చుకుని కూర్చున్నాం అనుకుంటున్నావా?
ఏంటి వంట అంటే అంత తేలిగ్గా మీకు? అసలు ఇంట్లో నేను లేచి నేను వంటింటికి వండి పెడతా మీకేం తెలుసు? టీ ఇష్టం, కాఫీ ఇష్టం, మరిగించిన కోల్డ్ కాఫీ ఇష్టం, పూరి, ఒకరికి గారె, ఒకరికి దోశ, ఒకరికి దిబ్బ రొట్టి. భోజనానికి ఒకరికి పప్పు అంటే ఇష్టం, ఒకరికి పులుసు అంటే ఇష్టం, ఒకరికి దొండకాయ, ఆ తలకాయ. చేయాలి నేను. ఈ కారం ఎక్కువ, ఈ కారం తక్కువ, మసాలా వేయాలి, ఇంకో మసాలా వేయకూడదు.
ఏ hold on hold on hold on.
అసలు
వామ్మో, వంటంటే ఎంతుందా?
వినడానికి మీకే అంత ఆయాస్తే వండడానికి చేప ఇష్టమే.
చేయనన్ను కష్టమే.
ఈ జన్మకి
ఈ ముళ్ళ కంపకి కరెక్ట్. ఎందుకు
చేప ముక్కలు కావాలా?
నాలుగు.